AP శ్రీకాకుళం జిల్లాలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ డైరెక్టర్ అరాచకాలు వెలుగులోకి వచ్చాయి. ఒక్కొక్క ఆర్మీ అభ్యర్థి నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు తీసుకుని ఉద్యోగాలు ఇప్పించలేదు. దీంతో ఉద్యోగాల విషయమై ప్రశ్నించిన అభ్యర్థులను ఆయన బెల్టుతో విచక్షణారహితంగా కొట్టారు. వద్దు సార్ అని బాధితుడు వేడుకుంటున్నా వదలకుండా సంబంధించిన వీడియోలు బయటకు వచ్చాయి.
బండి, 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 బండి. చెప్తున్నా రే, నా లైఫ్ రిస్క్ లో పెట్టాను. సంస్థ లాస్ట్ స్టేజ్ లో ఉంది. ఆ, అమ్మ, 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 ఏంటమ్మా? మరి నేను ఎన్నిసార్లు అవుతామని నీకు? ఇక్కడ ముందు ముందుగా ముందు ఇక్కడ బండి బండి
నొప్పుకోవద్దు సార్, సరే.
నొప్పి మరి ఎవరినా నువ్వు తీసుకెళ్ళి రోడ్డు ఎక్కించేస్తా నీకు బె- ఆ? బండి అన్న. బండి.
కొట్టేస్తాను.
ఆ? కొడతాను రా. నువ్వే కానీ చక్కగా నీ పని చేసుకున్న తేడా తొందర అర్థమవుతుందా? తేడాలు వస్తే మధ్యలో ఇలా ఉండదు అనమాట సీను. ఆ? నీకు ఎన్ని మార్కులు వచ్చారా?
వీళ్ళకి